అన్న ఇది కూడా బన్నీ జాతి గేదె అన్న. ఇది బన్నీ జాతి గేదె. ఇది పచ్చి మీద 8-8 ఇచ్చిందన్న. ఇది గుజరాత్ది బన్నీ జాతి. ఇది కూడా గుజరాత్ అన్న, బన్నీ జాతి ఇది. ఇప్పుడు ఇంతే రెండో ఈత ఉంటుంది బర్రె. ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఇగో సన్లు చూడండి, ఒక నిమిషం ఆపరాజు. ఈ సన్లు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఈ సన్లు చూడండి, మీకే అర్థమవుతుంది. పచ్చి మీద 8-8 ఇచ్చింది. బన్నీ జాతి అన్న. హెవీ సైజు, హైట్ ఇటు పర్సనాలిటీ బాగుంది. ఇప్పుడు ఇంతే రెండో ఈత, 7 నెలలు సుడుంది. ఇప్పుడు ఇంతే రెండో ఈత అన్న, 7 నెలలు సుడుంది. 7 నెలలు సుడుంది. పచ్చి మీద 8-8 ఇచ్చింది బన్నీ జాతి. పచ్చి మీద 8-8 ఇచ్చింది కానీ మీరు 5-5 పెట్టుకోండి. పచ్చి మీద 8-8 ఇచ్చిందన్న, మీరు 5-5 పెట్టుకోండి. ఇటు రాని రాజు. పచ్చి మీద 8-8 ఇచ్చింది బన్నీ జాతి. హైట్ ఇటు బాగుంది, హెవీ సైజ్ బఫెలో అన్న. పచ్చి మీద 16 లీటర్ ఇచ్చింది కానీ నేను 10 లీటర్ చెప్తున్నా. 7 నెలలు సుడు ఉంది. పాలైతే ఇవ్వట్లేదు అన్న, పాలైతే ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు, ఎండిపోయింది బర్రె. బన్నీ జాతి అన్న. ఇప్పుడు ఇంత రెండో ఈత ఉంటుంది గేదె. హైట్ ఇటు పర్సనాలిటీ బాగుంది. ఓకేనా? పచ్చి మీద 8-8 ఇచ్చింది, మీరు 5-5 పెట్టుకోండి. పచ్చి మీద 8-8 ఇచ్చింది కానీ మీరు 5-5 పెట్టుకోండి అన్న. పచ్చి మీద 8-8 ఇచ్చింది, మీరు 5-5 పెట్టుకోండి. ఇప్పుడు వచ్చింది డైరీ ఫామ్ నుంచి 3 గేదెలు ఇప్పుడు వచ్చినాయి. ఈ 3 గుజరాతీయే. ఆ డైరీలో ఉన్నాయన్నీ గుజరాత్ బర్రెలే. పచ్చి మీద 8-8 ఇచ్చిందన్న, మీరు 5-5 పెట్టుకోండి. 7 నెలలు సుడు ఉంది, 7 నెలలు సుడు ఉందన్న. దీని పాలనరం కానీ అది కానీ బాగుంది. పైప్ లైన్ 7 నెలలు సుడు ఉంది.